ఒక వర్తమానాన్ని విని మీరు లైక్ కొట్టి మీరు కామెంట్ సెక్షన్లో బాగా చెప్పావు బ్రదర్ అని చెప్పి మీరు ముగించేస్తున్నారా? కాదు కాదు. మీకు ఒక గంట పాటు వాక్యాన్ని వింటున్నారంటే మీరు ఏదైనా నేర్చుకోవాలి. ఇక నుంచి మీరు ఏం అలవాటు చేసుకోవాలంటే, ఒకవేళ వాక్యాన్ని విన్న తర్వాత ఈ గంట పాటు నువ్వు ఏం నేర్చుకున్నావో అది కామెంట్ సెక్షన్లో పెట్టు. నేను ఈ ఈ సత్యాన్ని నేను నేర్చుకున్నాను, ఈ ఫాలో క్రైస్ట్ ఫెలోషిప్ యూట్యూబ్ ఛానల్లో నేను విన్న వాక్యంలో ఈ సత్యాన్ని నేను నేర్చుకున్నాను, దీన్ని నేను పాటించడానికి ఇష్టపడుతున్నాను అనేటువంటి కామెంట్ సెక్షన్ అలాంటి మాటలు చెప్పు. అంటే ఒక దేవుని సేవకుడు వాక్యాన్ని నీ దగ్గరికి ఎందుకు తీసుకొస్తాడు అని అంటే నువ్వు అర్థం చేసుకోవాలి, నీ విశ్వాసాన్ని ఆయన అభివృద్ధి చేయాలని ఆయన పని చేస్తున్నాడు. కనుక దేవుని వాక్యాన్ని మనం వినాలి, ఎక్కువగా వినాలి. దేవుని వాక్యాన్ని వినటమే కాదు, అనేక మంది దేవుని సేవకులు వాళ్ళ యొక్క అనుభవాల్లో నుంచి దేవుని వాక్యాన్ని నేర్చుకొని అర్థం చేసుకొని అనేక సత్యాలను వాళ్ళు పుస్తక రూపంలో కూడా వాళ్ళు మనకు అందించారు. క్రైస్తవ ఆ సమాజంలో వేల కొలది పుస్తకాలు ఉన్నాయి, చాలా చాలా మంచి పుస్తకాలు ఉన్నాయండి. కానీ చాలామందికి చదువుకున్న వారు అయినప్పటికీ కూడా బుక్స్ చదివే అలవాటు ఉండదు. కానీ ఈ ఒక అలవాటు మీరు చేసుకోండి. ఒక తక్కువ రేటుకి, సుమారు వంద రూపాయల కంటే తక్కువ రేటుకే మనకు పుస్తకాలు దొరుకుతాయి. ఒక పుస్తకాన్ని తీసుకోండి, ఆ పుస్తకంలో ఉన్న విషయాలను చదవండి, మీకు చాలా లోతైన సంగతులు మీకు అర్థమవుతాయి. అంటే డైరెక్ట్గా బైబిల్ చదివినప్పుడు బహుశా మనకు అన్ని విషయాలు అర్థం కాకపోవచ్చేమో, కానీ ఒక సేవకుడు కష్టపడి ఒక అంశాన్ని ఎన్నుకొని దాన్ని ఒక పుస్తకం రూపంలో రాసినప్పుడు, ఆ పుస్తకంలో అనేక ఉదాహరణలు జోడించి మనకి ఇచ్చినప్పుడు, ఆ పుస్తకం చదివినప్పుడు నిజానికి చాలా మంచి అవగాహన మనకి ఏర్పడుతుంది. మనకు అలవాటు ఉండదు. మనం అనేకమైన వాటి చదువుతాం, అనేకమైన వాటి వింటాం, కానీ దేవుని వాక్యానికి ఇచ్చే ప్రియారిటీ చాలా తక్కువ. చెప్పండి, మీరు యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేయగానే ఎన్నో విస్తారమైనటువంటి వీడియోస్ మనం వింటాం కదా. మనం కొన్ని గంటల పాటు వాక్యాన్ని ఎక్కడ వింటున్నాం? కొన్ని గంటల పాటు సినిమా చూస్తాం, కొన్ని గంటల పాటు వార్తలు చూస్తాం, కొన్ని గంటల పాటు సీరియళ్ళు చూస్తాం. ఈ మధ్యకాలంలో షార్ట్ ఫిలిమ్స్ అని, వెబ్ సిరీస్ అని కొన్ని గంటల పాటు వాటికి వెట్టి వెచ్చిస్తాం. డైలీ కంటిన్యూగా చూస్తాం. ఎంతమంది డైలీ కంటిన్యూగా దేవుని వాక్యాన్ని వింటున్నారు? ఎందుకు వినాలి? నీ వాక్ వాక్యము దేవుని వాక్యం వింటే అది మన ఆలోచనలో ప్రభావితం చేస్తుంది. మన ఆలోచనలో ప్రభావితం చేయబడితే మన ప్రవర్తనలో మార్పు వస్తుంది. మన ప్రవర్తనలో మార్పు వచ్చినప్పుడు మనం దేవుని కొరకు బ్రతుకుతున్న మన సంకేతాలు సమాజానికి వెళ్తాయి. అలా సంకేతాలు సమాజానికి వెళ్ళినప్పుడు సువార్త అందుతుంది. ఒకప్పుడు అశోక్ ఇలా ఉండేవాడు, కానీ ఇప్పుడు అతని జీవితం మారిపోయింది. ఎందుకు మారిపోయింది? దేవుని వాక్యాన్ని చదువుతాడు ఎక్కువగా ఆయన, లేదంటే దేవునికి ఎక్కువ లోబడతాడు ఆయన, దేవునిపై ఎక్కువ ఆధారపడతాడు, లేదంటే దేవుని వాక్యానికి ఇచ్చే ప్రియారిటీ, అంటే దేవుని వాక్యం వినటానికి కానీ దైవ సంబంధమైన పుస్తకాలు చదవటానికి కానీ ఆయన ముందుంటాడు. కాబట్టి ఆయన ఆలోచనలో మార్పు వచ్చింది, ఆయన జీవితంలో మార్పు వచ్చింది. కనుక ఇదిగో ఈరోజు మాకు అర్థమైంది అశోక్ అంటే ఇలా ఉన్నాడని. ఒక ఎగ్జాంపుల్ చెప్తున్నాను మీకు. అంటే ఎందుకు మనం నిరాశ చెందిపోతాం? సంఘంలోకి రాగానే ఆ దేవుని సేవకుడు ఒక మాట అంటే వెనక్కి వెళ్ళిపోయే వాళ్ళు చాలామంది ఉన్నారు. ఎందుకు అలా వెళ్ళిపోతున్నారు? విశ్వాసంలో లోపం ఉంది వాళ్ళలో. సంఘానికి వచ్చేది మన సేవకుల కోసమో ఎవరో కోసం కాదు, మన కోసం మనం వస్తున్నాం.
మనం ఆలోచన చేయాలి. దేవుని సేవకులు కష్టపడి మంచి రిసోర్సెస్ మనకు అందిస్తున్నారు. ఈ సమాజంలో చాలామంది ఈ టెక్నాలజీ డెవలప్ అవటం వల్ల చాలా మంచి అవకాశాలు వస్తున్నాయి. ఈ అవకాశాలన్నింటినీ అందిపుచ్చుకొని విశ్వాస జీవితంలో ఎంతగా అభివృద్ధి చెందావు అని ఒకవేళ దేవుడు అడిగితే ఏం చెప్తామండి? నీకు ఇంత అవకాశాలు నేను ఇస్తున్నాను కదా, ఇన్ని వాక్యాలు నేను, ఇన్ని పుస్తకాలు, ఇన్ని మీడియంస్ ద్వారా నేను నీకు వాక్యాన్ని నేను ఫ్లో చేస్తున్నాను కదా, మరి నీ విశ్వాస జీవితం లెవెల్స్ ఇంక్రీజ్ అయిందా డిక్రీజ్ అయిందా అని దేవుడు అడిగితే ఏం చెప్తామండి? మనం ఎక్కడుంటామో అక్కడే ఉన్నాం ఇప్పటికీ. ప్రారంభ దినాలలో మన నోట్లో నుంచి దేవుని గురించి మాట్లాడిన మాటలే ఇప్పటికి వస్తాయి. ఆ మాటల్లో చేంజెస్ రావు, కొంచెం డెవలప్మెంట్ ఉండదు. దేవునిపై నేను ఆధారపడుతున్నా అనే మాటల్లో ఆ విశ్వాసం కనబడదు మనకు. ఎందుకంటే వెనకాల వర్క్ మనం చేయట్లేదు. ఈ వర్క్ ఏమి చేయము, సమస్య వచ్చింది దేవుని వైపు చూస్తాము, దేవుడు లేడని డిక్లేర్ చేస్తాము. ప్రాబ్లం వచ్చింది దేవుని వైపు చూస్తాము, దేవుడు నన్ను పట్టించుకోలేదని చెప్పి కన్క్లూజన్ ఇచ్చుకుంటాము. అలా కాదండి, మనం కష్టపడాలి, దేవుని వాక్యాన్ని చదవాలి, దేవుని పైన ఆధారపడాలి. దేవుని సేవకులు కష్టపడి మనకు అందిస్తున్న ఈ రిసోర్సెస్ అన్నిటిని ఉపయోగించుకొని మన విశ్వాస జీవితాన్ని మనం ఇంప్రూవ్ చేసుకోవాలి.